హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ముకుందరావు. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, D S C అభ్యర్థుల ప్రధాన డిమాండ్ అయినటువంటి ఒకే జిల్లా ఒకే పరీక్ష పేపర్ పై ప్రభుత్వం సమాలోచనలో ఉన్నట్లుగా మనకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. ఆ ఏ సోర్స్ నుంచి ఈ సమాచారం అందింది, అసలు ఇతరత్ర డిమాండ్లపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది అని కంప్లీట్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇటీవలి ఒక టూ త్రీ డేస్ నుంచి ఎవరైతే టీడీపీ ఫేవర్గా గతంలో పనిచేసినటువంటి క్యాటలిస్ట్ జర్నలిస్ట్ శివప్రసాద్ గారు, ఇంచుమించుగా త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అతనికి ఉన్నారు. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావడానికి ఎంతో సహకారం అందించారు. అటువంటి వ్యక్తి ఈ రోజున డిఎస్సి అభ్యర్థుల ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిని తన భుజస్కంధాల మీద వేసుకొని డైరెక్ట్గా naralokesh ఇతర విద్యాశాఖ అధికారులకు తన వీడియో రూపంలో మెసేజ్ని పంపించడం జరిగింది. దానికి అతని నుంచి అతనికి డైరెక్ట్గా మన విద్యాశాఖ ప్రధాన అధికారి నుంచి ఫోన్ ద్వారా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా సమయం పెంచే అవకాశం లేదని, మరియు ఏదైతే ఈ అభ్యర్థన ఏదైతే ఉందో ఇంతకుముందు మనకి పేపర్లో తెలియపరిచినట్లుగా వనరులు లేవని తెలియజేశారు కదా, వనరులు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో చాలా వరకు కో ఎగ్జామ్స్ ఇప్పుడు జూన్లో వాళ్ళ పర్సనల్ ఎగ్జామ్స్ కానీ ఈ ఏవైతే కంప్యూటర్స్ అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఈ నార్మలైజేషన్ పెట్టే ప్రక్రియ ముందుకు వెళ్ళే విధంగా ఉంది. కానీ ఎప్పుడైతే మన మీ అభ్యర్థుల నుంచి ప్రధాన డిమాండ్గా ఇది వినిపిస్తుందో దీనిని సవరణ చేసుకొని సమాలోచన చేస్తున్నట్లు మనకి సమాచారం అందుతుంది. అందుకే షెడ్యూల్ అనేది అఫీషియల్గా రిలీజ్ కాలేదని కంప్లీట్గా ప్రతి ప్రశ్నకు కూడా ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా ఆయనకి సమాధానం లభించింది. సో ఇదైతే ఒక విధంగా అభ్యర్థులకు goodnews అని చెప్పుకోవచ్చు. ఏదైతే Money Mukund Inspire channel serious aspirants ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీ మీ చదువులో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మీరు ఈ యూట్యూబ్ ఈ సోర్సెస్ని వెతికే సమయం వృధా చేస్తారు కనుక, వృధా అవుతుంది కనుక మీ తరపున నేను ఈ సోర్స్ తీసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే goodnews. శ్రమించే వ్యక్తికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. గతంలో చాలామంది నష్టపోయినట్లుగా మన దగ్గర సాక్ష్యాధారాలతో పాటు సాక్ష్యాధారాలతో చాలా సందర్భాలు ఉన్నాయి. సో ఇదైతే చాలా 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 goodnews అని చెప్పుకోవచ్చు. సో సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా ఉన్న ఈ కొద్ది సమయాన్ని గుడాకేశునిలా గట్టిగా ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుతారు. ఈ ప్రకృతి పంచభూతాలు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఎవరైతే తీవ్రమైన ఆందోళనలో ఉన్నారో సీరియస్ ఆస్పిరెంట్స్కి వాళ్ళకి చేరవేయండి, కొంత ఊరట లభిస్తుంది. అర్థమైందా? ఇదైతే ఒక శుభ సూచికగా తీసుకోండి. ఏదైతే రేపు ఇరవై ఎనిమిదో తేదీన ఏదైతే ర్యాలీ ఉందో ఈ ర్యాలీ ప్రయత్నం అనేది ఆలోచించండి. దీనికి అనుమతులు కూడా ఉండాలి. మరి మన D S C అభ్యర్థులు ఏ విధంగా ఆ కార్యాచరణను చేస్తున్నారో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే వితౌట్ పర్మిషన్ ఇలాంటివి క్రైమ్ కిందకు వస్తాయి. ఒకవేళ పర్మిషన్ ఉన్నట్లయితే ఎవరైనా అందుబాటులో ఉన్న వ్యక్తులు ధర్నాలో పాల్గొండి. ఒకవేళ పర్మిషన్ లేకపోతే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది కనుక భవిష్యత్తులో. సో ఇదైతే మీరు సమాలోచన చేసుకోండి. Thank you so much friends. Love you all.